హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు అయితే మా పిల్లలకి fish fry కావాలన్నారు, అందుకే నేనైతే చేస్తున్నాను. అది ఎలా అనేది వీడియో పూర్తి వరకు చూడండి. ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఫిష్ ఫ్రైలోకి కావాల్సినవి ఏమేంటి అంటే, ముందుగా అన్నీ కలిపి పెట్టుకోవాలండి. కలిపి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ముక్కకు అనేది బాగా పడుతుంది. అవేంటి అంటే కొంచెం పసుపు, కారం, ధనియాల పౌడరు, కొంచెం అల్లం పేస్టు, ఇంకా జీలకర్ర జీలకర్ర పౌడర్ ఉంటుంది కదా, జీలకర్ర పొడి, ఒక ఎగ్ వేసుకున్న బాగుంటుంది. కానీ నేను ఎప్పుడు చేయలేదు అలా. ఇంకా పిల్లలకి నచ్చే విధంగా అయితే చేశాను. ఎప్పుడు చేసే నేను ఎలా చేస్తానో ఎప్పుడు అలానే చేశాను. ఇంకా కొంచెం ఉప్పు, ఇది కార్న్ఫ్లోర్ పౌడర్ అండి, కొంచెం వేసుకున్నా. ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకున్నాను, అంటే ఎక్కువ రోజులు ఉంటుందని. కొంచెం అంత వేసుకోవాలి, ఎక్కువ కాకుండా. ఇంకా ఒక నిమ్మకాయ, అంటే ముక్కకి పులుపు అనేది బాగా పడుతుంది, అంటే కౌసు వాసన రాదు, స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. ఇంకా కొంచెం కలర్ కానీ యాడ్ చేసుకుంటే బాగుంటాయండి. కొంచెం కలర్ అయితే యాడ్ చేశాను, జిలేబీ కలరు. ఇంకా ఇవే అండి. ఇవన్నీ మిక్సీ చేసుకోవాలా. కొన్ని కొన్ని వాటర్ అనేది యాడ్ చేసి ఇంకా అంతా కలిపేసుకొని, ముందుగా మనం ఫిష్ ఫిష్ ముక్కలు ఉన్నాయి కదా, అవన్నీ అయితే ఇంకా మనం రెండు వైపులా ఈ మసాలా మొత్తం అనేది ముక్కకి మంచిగా పట్టించాలి. అప్పుడే పులుపు అనేది, అంటే నిమ్మకాయ వేసాం కదా, అదంతా ఈ కారం ఉప్పు అంతా మసాలా అనేది అన్నీ ఇంకా చేప ముక్కకి బాగా పడుతుంది. ఒక గంట సేపు ఫ్రిడ్జ్లో పెడితే బాగుంటుందండి. అంటే ముక్కకు బాగా ముక్కకు అనేది బాగా ఈ మసాలా అంతా బాగా పడుతుంది, ఉప్పు కారం అంతా. ఇంకా అందుకే నేను ఒక గంట సేపు అయితే ఫ్రిడ్జ్లో పెట్టాను. ఒక చేత్తో కెమెరా, ఒక చేత్తో కలుపుతున్నాను, అందుకే కష్టమైంది వీడియో తీయను. ఇంకా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నాను అండి. ఫ్రిడ్జ్లో వన్ అవర్ పెట్టాను. ఇంకా తర్వాత తీసి చేస్తే అంటే నూనె అనేది ఎక్కువగా ముక్కకు పట్టదండి, అందుకని గంట సేపు అయితే పెట్టాను. అలా కాకుండా ఇంకా ముక్కకు కానీ మసాలా అంతా పడుతుంది. ఇంకా బాండ్లు అయితే పెట్టుకొని ఆయిల్ అయితే పోసుకున్నాను. ఆయిల్ అయితే పోసుకొని ఇంకా ముక్కకి ముక్కలు అయితే వేసానండి. ఇంకా రెండు వైపులా కాలుస్తూ ఉన్నాను. అంటే అల్లం పేస్ట్ ఎక్కువైతే అలా అవుతుందన్నమాట, ముక్కకి అంత ముద్దలాగా పడిపోతుంది. అందుకే కొంచెం వేసుకోవాలి. నేను వేసేటప్పుడు కొంచెం ఎక్కువ వేసాను. ఇంకా రెండు వైపులకు మంచిగా కాల్చుకోవాలి, మెత్తగా కాకుండా కొంచెం మామూలుగా కాల్చుకుంటే బాగుంటుంది. ఇదేనండి వీడియో. మా బాబు అయితే తింటున్నాడు. Okay, bye friends.